ఇక ibommaravi, నేను ఫస్ట్ టైం మాట్లాడుతున్నా. యాక్చువల్గా నేను ఇది మాట్లాడొద్దు అనుకున్నా, మా దర్శన్ మాట్లాడింది కాబట్టి నేను మాట్లాడొద్దు అనుకున్నా. ibommaravi, ఇక్కడ sajjanaar గారి ప్రెస్ మీట్ ఎవరో నా క్లిప్పు పంపించినారు. sajjanaar గారు దమ్ముంటే పట్టుకొని సవాల్ విసిరాడు కదా, ఇప్పుడు ఎక్కడున్నాడు అని అంటున్నాడు. నిన్ను చూసి నవ్వారనో ఎడవారనో అర్థమవుతలేదు sajjanaar నాకు. ibommaravi వాళ్ళ భార్య పట్టియకపోతే కనీసం మీ ఆల్సేషన్ కుక్కలన్నా ఆయన వాసన పసిగట్టేటియా?
ఎస్,
కనీసం సవాలు వేస్తే ఇట్లుంటుంది అన్నావు కదా. ప్రతి ఎనిమిది నిమిషాలకు ఒక చిన్నారి తప్పిపోతా ఉన్నారు దేశంలో.
సైబర్ క్రైమ్ నడుస్తుంది ఇప్పుడు.
సైబర్ క్రైమ్లో ట్రేస్ అవుట్ కాని కేసులు ఎన్నో ఉన్నాయి. నీకు దమ్ముంటే నువ్వు నిజంగా నువ్వు మునగానివి అయితే అవి తీసుకో, ట్రేస్ అవుట్ చేయి చూద్దాం. ఎందుకే ఈ సినిమా డైలాగులు, సినిమా వాళ్ళని పక్కకు కూర్చున్న పెట్టుకొని వాళ్ళ సంసార్లా సంసార్లా వాళ్ళు ఏమన్నా వంద రూపాయలు దాన్ని వెయ్యి రూపాయల టికెట్ అమ్ముకుంటా జనం దగ్గర దోపిడీ చేస్తా ఉన్న దోపిడీ దొంగలను పక్కకు కూర్చున్న పెట్టుకొని వాళ్ళని సంసారం లెక్క, వాళ్ళకు నువ్వు హీరో లెక్క. ఎన్నడన్నా నువ్వు నిజాయితీ ఎన్కౌంటర్ చేసినావే? అన్ని ఫేక్ ఎన్కౌంటర్లే కదా నీ జీవితం అంతా. ibommaravi అనేటోడు నిజంగా వానికి వాట్సాప్ చెప్తా ఉన్నా నేను, వాడు మొగోడు నిజంగా దమ్మున్నోడు. అందుకే ప్రజల మద్దతు ఉంది ఇప్పుడు ఐబొమ్మ రవికి. మీ దోపిడి, మీ సినిమా దోపిడి, మీ స్టూడియోలు ఎవరి స్టూడియోలు అవి, ఎవరు హీరోలు, మీరు ఎక్కడి నుంచి వచ్చిర్రు, ఏ కులం మీది, ఏం కథ? అసలు ibommaravi వాళ్ళ భార్య అయ్యా మావోడికి ఇవి చేస్తాడయా, మీరు సన్నాసులు మీకు దొరకడు కానీ ఇగో గిట్లా చేసిండా, ఈ ఆస్తులు అమ్ముకొని పోయేటందుకు వచ్చిండు, మీరు పట్టుకోరని ఇంటిస్తే అలా భార్య పట్టిస్తే తప్ప మీకు పట్టుకున్న పాపాన పోలే. మీతోటి అయితే అదా sajjanaar గారు?
సై సైబర్ క్రైమ్ ఆపండి,
ఈ సైబర్ క్రైమ్ నాకు నీకు దమ్ముంటే నువ్వు దానికి మునగాని అయితే అది ఆపుకోసుద్దాం.
వేల కోట్లు పోతున్నాయి.
ఎందుకా డైలాగులు sajjanaar గారు? వరంగల్లో చేసింది ఫేక్ ఎన్కౌంటరే, ఈడ చేసింది ఫేక్ ఎన్కౌంటరే, దానికో నీ హీరోయిజం, దానికో బిల్డప్, ఎందుకా ఇదన్నీ? అయితే అదే ఏమవుతుందా నీతోటి చెప్పు, నాకు అర్థం కాదు. ఏమన్నా మానవాతీత మనిషివా ఏమన్నా? ఈ డైలాగులు బంద్ చేయి. అవి అవి సినిమాలలో ఏసకాలు వేసుకుంటారు, ఆ డైలాగులు సరిపోతాయి. కానీ మమ్మల్ని ఛాలెంజ్ చేస్తే ఏమవుతుందో ఏం కాదు, లొటపీస్ ఇంకా ఇరవై నాలుగు ఉన్నాయి ఆడ, వాళ్ళని పట్టుకో. ibomma అది పోగానే ibomma వన్ అని ఇంకోటి వచ్చే చెప్తున్నాడుగా సివి ఆనంద్ గారు. ఓరు నాయన ఈ కాదురా, ఇది ఇది పోతే మళ్ళీ ఒకటి వస్తుందిరా అని చెప్తానే ఉన్నాడు సివి ఆనంద్. మీ ఐపీఎస్ ఆఫీసర్ ఇంతకుముందు కమిషనర్గా చేసిపోయిన ఆయనే చెప్తా ఉన్నాడు.
ibommaravi నిజంగా ఏం చేయాలంటే తెలంగాణ ప్రభుత్వం ఐబొమ్మ రవిని ఇందిరా ఏది మన రవీంద్ర భారతికి పిలుచుకొని సన్మానం చేసి ఇగో ఈడ్రా ఒరిజినల్ మనిషి అని చెప్పాలి.
ఎస్, మంచి పదవి ఇచ్చి సైబర్ క్రైమ్ నరికట్టమని చెప్పాలి.
అతన్ని నీతోటి కాకపోతే sajjanaar గారు వీళ్ళని ఎట్లా పట్టుకోవాలో అతన్ని వాడి తెలుసుకో.
న్యాయం
ibommaravi మీ బొమ్మలని బయట పెట్టిండు. మీరు చేసి ఎవరు తీయమన్నాడా? నువ్వు రెండు వందలు మూడు వందల కోట్ల రెమ్యునరేషన్ ఎవరు ఇవ్వమన్నారా మిమ్మల్ని? ఎంత ఉంటుందా పాప్కార్న్ సినిమా టాకీస్ పోతే? ఎంతనా పాప్కార్న్ ధర సినిమా టాకీస్ పోతే?
ఐదు వందలు, ఎనిమిది వందలు,
రెండు వందలు మూడు వందలా ఎనిమిది వందలు ఐదు వందలు ఎవనియా సినిమా టాకీసులు?
ఎనిమిది వందలు, ఐదు వందలు,
ఈ నలుగురు కాదు, ఈ నలుగురి కాదా?
నీళ్ళ
ఒకటి అంటాడు ఐబొమ్మ రవిని ఎన్కౌంటర్ చేయాలంటే ఎన్కౌంటర్ చేయాల్సి మొదలు పెడితే ఫస్ట్ మీ కాడికి ఏం చేసుకురావాలి?
నీళ్ళ బాటిల్ నూట నూట యాభై,
నూట యాభై నీళ్ళ బాటలు, సమోసా వంద రూపాయలు ఉంటుంది. ఏం దోపిడి రాబాయి ఇది?
టికెట్ పదివేలు, లక్ష రూపాయలు.
నిజంగా ibommaravi ఈ తరం యువతకు హీరోనే, ఒరిజినల్ హీరో. నీకు దమ్ముంటే sajjanaar గారు ఒక పని చెయ్యి, ఏ ఏ రక ఎట్టెట్లా పట్టుకున్నావు, ఏ స్టెప్లు వేసినావో చెప్పు చూద్దాం. నువ్వు చెప్పలేవు, ఎందుకంటే పుత్త పుణ్యానికి అలా భార్య పట్టించింది కాబట్టి మీరు ఆడ ఏతులు కొడతా ఉన్నారు. కానీ లేకపోతే మీతోటి ఏడవుతుంది పట్టుకునుడు. అతను చాలా వెరీ టాలెంటెడ్. ఐబొమ్మ రవికి సంపూర్ణమైన మద్దతు ఇస్తున్నా నేను, సంపూర్ణమైన మద్దతు. ఎందుకంటే పుణ్యానికి సినిమాలు చూపెట్టినా, నేను సినిమాలు చూడను కానీ పుణ్యానికి సినిమాలు చూపెట్టిండు.
నిజంగా పైస నిజంగా పైసలు సంపాదించాలనుకుంటే వేల కోట్లు సంపాదిస్తాడు.
ఇప్పుడు sajjanaar గారు ఇప్పుడు ఆ ఏసకాలను పక్కపండి కూర్చుని పెట్టుకొని ప్రెస్ మీట్ పెట్టినావు కదా, ఏ ఇంటి దోపిడీ బాధితులు లేకపోతే అత్యాచారానికి గురైన బాధితులను అట్లా కూర్చుండ పెట్టాడు ఆయన ప్రెస్ మీట్ పెట్టినావా నీ ముఖానికి? ఎందుకా పెద్ద పెద్ద డైలాగులు, నువ్వేదో హీరో అన్నట్టుగా? ఆ హీరోలకు నువ్వు హీరో, ఈ దోపిడి ముఠాకు నువ్వు హీరోవి. చేయాల్సి వస్తే ఫస్ట్ మీ కాడికేం చేసుకురావాలి కదా, ఏదన్నా చర్యలు తీసుకోవాల్సి వస్తే. చెంచల్ కూడా జైల్లో ఐబొమ్మ రవిని పెట్టిరు. ఎన్ని రోజులు పెడతారా? మీరు చేసింది సంసారి పనా? మీరు చేసింది ఎన్ని చేయలే sajjanaar గారు? నా దగ్గర ఎన్ని ఉన్నాయి ఎరికేనా? నువ్వు నువ్వు పైసలు తీసుకొని కబ్జాలు ఇప్పించిన ఎన్ని ఉన్నాయో నా తానా లెక్కలేనన్ని ఉన్నాయి.
ఆర్టీసీలో వాటర్ బాటిల్ వాళ్ళ బామ్మర్దికి ఇచ్చింది.
ఒక్క దందానా నీది? ఇక ఎందుకు చెప్తావు ఇవన్నీ? మా మా సొంటోళ్ళ నోరు బయట పెట్టుకుంటావు. ఆ పిల్లగాడు మీ బాధ ఇష్టమునంత పెడితే ఎవరైనా చూస్తారు, ఫస్ట్ ప్రొడ్యూసర్ను దన్నాలని చెప్పి జనం ఏమంటారు చూడు. ibommaravi అనేటువంటి వాడు మంచికో చెడుకో పుణ్యానికి సినిమాలు మీ దోపిడిని అరికట్టిడు. సగం దోపిడి, మీ దోపిడి చిన్న దోపిడా.
ఇగో బీసీ మూమెంట్ను ఒకటి గుర్తుపెట్టుకోరు. బీసీ మూమెంట్ ఏడికి పోతుందో తెలుసు, ఏమవుతుందో తెలుసు. మీరు రాసి పెట్టుకోరి, తెలంగాణ రాష్ట్రం రెండు వేల ఇరవై ఎనిమిది బీసీలదే, అది బీసీలదే. ఒకే ఒక్కటి గుర్తుపెట్టుకోరి, మనకు మంచి జరగాలన్నా, మన బతుకులు మారాలన్నా, మన జీవితాలు మారాలన్నా ఈ దోపిడి ముఠ ఇవాళ బీసీ ప్రభుత్వం అంటే ఇలా ఇట్లా కూర్చుండబెట్టినానా ఇలాని ఈ ఏషకాలని ఈ ఏషకాలని ఇట్లా కూర్చుండబెట్టి ప్రెస్ మీట్ పెడుతుండేనా? ఏం మీరేం పుణ్యానికి ఎత్తున్నారు? బాధతో ముఖానికి రంగేసుకుంటారు, టికెట్ వారేస్తున్నాం, చూస్తున్నాము. సర్కస్లో కోతిని చూడమా? గంతే.
పాట అనేది కాదు, డ్యాన్స్ అనేది కాదు, యాక్షన్ అనేది కాదు.
పాట నీది కాదు, డాన్స్ నీది కాదు, అంత డూప్లికేటే, మళ్ళా ఫైటింగ్ కూడా నీది కాదు. ఇక నువ్వు వచ్చి ఇక మాకు నీతులు చెప్తా ఉంటే ఇక మేమంతా అభిమాన తారాగణం అంతా అంగిలు చింపుకో అన్నా. ఏమో పోలు పెడదాం పటు, ఐబొమ్మ రవికి మద్దతు ఇచ్చుడు కరెక్టేనా? ఇప్పుడు చెప్పురు. ఇక రేపు బీసీ ప్రభుత్వం వచ్చినాక మీ స్టూడియోలు, మీ ఏషాలు, మీ కథ, మీ లలిత కళలు అని చెప్పమా అని చెప్తాం. ఎందుకు ఊరుకుంటాం? ఐబొమ్మ రవికి మద్దతు ఇవ్వాలా వద్దా? నా మద్దతు ఇస్తున్నా అనుకునే వాళ్ళు ఇక్కడ, నేను మద్దతు ఇవ్వను అనుకునే వాళ్ళు ఇక్కడ. ఏయిరిగా ఆ ఐదు రూపాయల మక్క కంకితో ఎనిమిది వందల యాభై రూపాయలు వసూలు చేస్తా ఉన్నాడు.
అవును,
వీళ్ళు కాదనా sajjanaar గారు, వీళ్ళు దొంగలు. వీళ్ళు పెట్టి తటుక్కున పేల్చు ఒకటి తటా తటా రెండు కొట్టు ఇలా కాళ్ళకాడ
ఏం చేస్తుండు సినిమాటోగ్రఫీ మంత్రి? ఏం చేస్తుండు? ఆ మంత్రి ఏం చేస్తుండు?
కొట్టి ఎక్కడ్రా ఈ ఐదు రూపాయల కంకికి ఎనిమిది వందల రూపాయలు ఎట్లా వసూలు చేస్తారా అని అడుగు. గది దార్కార్తనం అవుతుంది. కానీ ఆయన మాకు సవాలు ఇసిరితే ఎట్లు ఏం ఉండదు లోట పీసు, మీతోటి ఏమీ కాదు. మీకంటే ఎక్కువ సీసీ కెమెరాలు పోలీస్ కుక్కలే పనిచేస్తాయి. ఆ కుక్కలు ఉన్నాయిగా, అవి సీసీ కెమెరాలు లేకపోతే మీరు గుడ్లేలా పెట్టి చూద్దురు. ఏమిటికి ఏమీ లేదు sajjanaar గారు. మీరేదో మీకు మీరు హీరో అనుకుంటున్నారు, హీరోలకు హీరో అనుకుంటా ఉన్నారు, కానీ అది బంద్ చేయరు. ఆ డైలాగులు అంతా జనం చూసి చూసి ఉన్నారు. నువ్వు చేసిన రెండు ఫేక్ ఎన్కౌంటర్లు ఎరికే అప్పుడున్నటువంటి భావోద్రేగానికి అనుగుణంగా ప్రజలు రియాక్ట్ అయ్యారు, దాన్ని నువ్వు హీరోయిజం అనుకుంటే అది పొరపాటు. ఐబొమ్మ రవికి మద్దతు ఇయ్యాలా వద్దా? కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. నేనేం చేస్తానో చూడురిగా. ఐబొమ్మ రవికి మద్దతు ఇవ్వాలా వద్దా? ఎస్ నేను చెప్తా ఉన్నా, మా ప్రజల్ని థియేటర్ల దగ్గరికి పోతే మా రక్తం వసూలు చేస్తూ ఉన్నారు. నూరు రూపాయల సినిమా టికెట్ రెండు వేలు పెట్టి వసూలు చేస్తూ ఉన్నారు. మా వాళ్ళ రక్తం తాగే ఈ దొంగల కంటే ఐబొమ్మ రవే ఇష్టం. వాడు ఒక్క రూపాయి తీసుకోలే మా వాళ్ళ తాను.
తీసుకోలేదు.
నా మద్దతు నా మద్దతు ఇస్తున్నా తొంభై ఆరు శాతం మంది ఐబొమ్మ రవికి మద్దతు ఇవ్వాలా వద్దంటే నా మద్దతు ఇస్తున్నా అని చెప్పిన. బెట్టింగ్ యాప్స్ మీద ఏం దాకా వచ్చినాయి సార్ మరి sajjanaar గారు? బెట్టింగ్ యాప్స్ ఏమైంది? గతంలో సినిమా వల్ల డ్రగ్స్ దందాలు ఏమైపోయినాయి? ఇది శాతగాని ముచ్చట్లు అన్నీ చెప్పి జనాలలో నేను ఏ లేకపోతే పని చేయి, ఆ డ్రెస్ తీసేసి ఓ సినిమా వేసకాల వేసకాలని అడిగి ఓ వేషం తీసుకో, అందులో అందులో యాక్ట్ చేస్తే మంచిగా ఉంటుంది. కానీ నిజ జీవితంలో ఎట్లా యాక్ట్ చేస్తావు నువ్వు? బెట్టింగ్ యాప్స్లే ఏం లేదు, వీళ్ళతోటి ఏం కాదా, వట్టిదే వట్టిదే. ఐబొమ్మ రవికి పదవి అన్నట. పాపం మెగాస్టార్ ఫీల్ అవుతాడు, మరి పబ్లిక్ ఫీల్ అవుతలేరా పైసలు పోతా ఉంటే? సో
పేదోడు సినిమా పోయి చూస్తాడా? థియేటర్ పోయి చూసే పరిస్థితి ఉన్నది.
థియేటర్ పోయి చూసే పరిస్థితి లేదు. సో దయచేసి ఉన్నది ఉన్నట్టుగా వాస్తవాలు మాట్లాడుకోవాల్సిందే, వాస్తవాలు చర్చించుకోవాల్సిందే. నీ గుండె మీద చేసుకొని చెప్పు sajjanaar గారు, వాళ్ళ భార్య చెప్పకపోతే మీతో అయ్యేదేనా? ఈ యుగాంతం అయిపోయే వరకన్నా మీరు పట్టేటోలేనా? ఆ ఒక్క పోర నీకు దమ్ముంటే పట్టుకొని సవాలు ఇసిరితే పాపం వాళ్ళ భార్య వచ్చి కుటుంబ పంచాయతీతో ఈ ముచ్చట చెప్తే మీకు దొరికిండు, కానీ లేకపోతే ఎక్కడ దొరుకుడు? ఎన్ని ఈయనే ఉండే హైదరాబాద్లో, ఈయనే తిరిగితే మీరు పట్టుకోలేకపోయారు. ఇక అందుకే ఆ డైలాగులు బంద్ చేసి, ఆ సినిమా చేసేకాల ముచ్చట్లు బంద్ చేసి పోతే నువ్వు ఐపీఎస్ ఇసి పెట్టి అటు పోయి ఆ సినిమాలలో జైన్గా ఎవడొద్దు అంటుండు. కానీ విషయం ఏంటంటే మంచి ఏదో మంచి దిక్కే మాట్లాడాలి. రేపు తెలంగాణ ప్రభుత్వంలో నేను రికమెండ్ చేస్తా ఉన్న ప్రభుత్వానికి ఐబొమ్మ రవికి ఆడ రవీంద్ర భారతిలో సన్మానం చేయరి, ఆయన సేవలు వాడుకోర్రి. వీళ్ళకాడ ఈ sajjanaar కాడే తెలివి కల్లోడు IT సెక్టార్లో పనికొస్తాడు చూడ్రు, వాడుర్రి.
IT సెక్టర్లో మంచి ఉద్యోగం
సంపూర్ణ మద్దతు తీన్మార్ మల్లన్నగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్న ibomma ఐబొమ్మ రవికి. ఇక రెండో మనం ఎటో పోతా ఉన్నాం. సో నేను ఈ మూమెంట్ నుంచి మళ్ళా నన్ను ibomma దిక్కు దొరకపోతుంది. సరే అది ఏమున్నా కానీ తెలంగాణ రాష్ట్రంలో బీసీలు అధికారంలోకి వస్తే తప్ప ఈ అన్ని ఐబొమ్మ రవిని కూడా అలా మనని మనం కాపాడదు ఒకవేళ మన ప్రభుత్వం ఉంటే. సో కాబట్టి బీసీ ప్రజలారా, మైనార్టీ ప్రజలారా, ఎస్సీ ఎస్టీ సోదరులారా, తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఒక్కటి మాత్రమే ఈ రాష్ట్రంలో బీసీలను అధికారంలోకి తీసుకొస్తుంది. సర్వరోగ నివారణ జిందా తిలిస్మాత్ లాంటిది. మీ పైసలు బచాయించాలన్నా, మీ పిల్లలకు మంచి చదువు ఫ్రీగా దొరకాలన్నా, మీకు ఫ్రీగా దవాఖాన్లు దక్కాలన్నా, మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉండాలన్నా తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుంచే సాధ్యం. ఈ రాజ్యాధికార పార్టీలో చేరండి. ఈ రాజ్యాధికార పార్టీ మీది, మాది, మనది, మనందరిది. ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఇది ఫక్తు బీసీల ఆకాంక్షలు నెరవేర్చే పార్టీ. ఇది అన్యాయం జరిగిన వర్గాలకు అండగా నిలబడేటువంటి పార్టీ.
తెలంగాణ రాజ్యాధికార పార్టీ చేరాలంటే nine eight double six five two four three one four ఈ నెంబర్కు వాట్సాప్లో మిస్ కాల్ ఇవ్వండి.
What
ఈ నెంబర్కి మీరు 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 మిస్ కాల్ ఇవ్వగానే మీకు ఒక లింక్ వస్తుంది.
డీటెయిల్స్ నింపితే
ఆ లింక్ పైన క్లిక్ చేసి ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు దాంట్లో మన ఇందులో జాయిన్ కావచ్చు.
డీటెయిల్స్.
తెలంగాణ రాజ్యాధికార పార్టీలో వెంటనే జాయిన్ కావచ్చు ఆ లింక్ ద్వారా మీరు ఎంటర్ అయితే.
అధికారులు మీ సమస్యలు పట్టించుకోవట్లేదా? నెలల తరబడి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారా? మీ సమస్యకు ఎవరు స్పందించట్లేదా? సమస్య ఏదైనా ఎక్కడి నుంచైనా వెంటనే క్యూన్యూస్ కాల్ చేయండి. మీ తరఫున మేం బాధ్యత తీసుకుంటాం. కాల్ చేయాల్సిన phone number eight four double nine zero one double nine two one. Public voice, సామాన్యుడి ప్రశ్నాస్త్రం ప్రతి గురువారం ఉదయం పది గంటలకు మీ క్యూన్యూస్ హెచ్డీలో నవంబర్ ఆరు నుంచి ప్రారంభం.